సిలార్మియాగూడెం గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ మాలాదారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ మరియు గ్రామ మాజీ సర్పంచ్ ఎర్రమద కవిత నరేందర్ రెడ్డి, హనుమాన్ గురుస్వామి నాగేందర్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాల్ని విశేషంగా నిర్వహించారు.
తిప్పర్తి మండలం సిలార్మియగూడెం గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ మాలాదారులు సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం శ్రీ దాసాంజనేయ స్వామి భక్త బృందం వారిచే హనుమాన్ చాలీసా పారాయణం విశేషంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో హనుమాన్ మాలదారులతో పాటు గ్రామానికి చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లింగారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణ, గుండాల చంద్రశేఖర్, హరికృష్ణ, అశోక్, కట్ట వెంకట్రెడ్డి, బండి సంజీవ, శ్రీనివాస్, గుండాల నాగేష్, చెనగోని విజయ్ కుమార్, చౌదరిపల్లి సత్యనారాయణ, మంత్రాల మంగమ్మ, చెనగోని జానకమ్మ, గుండాల పద్మ తదితరులు పాల్గొన్నారు.
జయ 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 హనుమాన్ గుసాయి, కృపా కరో గురుదేవ కి నాయి, దోష సవార బల కర సోయి, చూడై వందే మాతరం. శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన.
జయ వీర హనుమా, జయ వీర హనుమా, మము దయగనుమా,
హనుమా.
జయ వీర హనుమా, జయ వీర హనుమా, మము దయగనుమా, వీర హనుమా.
జయ హనుమాన జ్ఞాన గుణ
జై శ్రీరామ్. మా సిలార్మియగూడ గ్రామం సీతారామాంజనేయ స్వామి దేవస్థానం తరపున శ్రీ దాసాంజనేయ స్వామి రాజేశ్వరపురం బృందం వారి హనుమాన్ చాలీసా అనేది చేయించడం జరిగింది. మా అందరినీ వారి యొక్క భక్తి పాటలతో మా అందరినీ భక్తి పారవశ్యంలో ముంచినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన ప్రతి ఒక్కరిలో కూడా భక్తిభావం అనేది పెంపొందుతుందని, అదేవిధంగా ప్రతి ఒక్కరిలో సత్ప్రవర్తన, మంచిగా మంచి ఆలోచనలు వస్తుందని మేము భావిస్తున్నాము. దీనికి ఈ యొక్క శ్రీ దాసాంజనేయ రామేశ్వరపురం భక్త మండలి వారికి ప్రత్యేకంగా నమస్సుమాంజలు, మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది మాకెంతో పుణ్యప్రదమైనటువంటి రోజు. ఈ రోజు మేము ఎప్పటికీ మర్చిపోము. మాకు మరోసారి అవకాశం ఇచ్చి మా ఊరిలో కూడా ఇలాంటి బృందాన్ని ఏర్పరిచినట్లయితే మేము కూడా ఆ యొక్క పారాయణం చదివి తరిస్తామని మేము భావిస్తున్నాము.